సో గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సో గురువారం నాడు వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటైతే మనకు అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారత వాతావరణ విభాగం మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అటు పాకిస్తాన్ ఇండియా బార్డర్లో మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది.
నన్ను కోపంగా
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గుజరాత్, రాజస్థాన్ ఈ ఏరియాకి సంబంధించి అల్పపీడన ప్రభావం అయితే ఇటు నుంచి అయితే రాబోతుంది అనమాట. అయితే ఇది మనకు చూసుకుంటే మధ్య భారతదేశం ఉండగా అయితే వెళ్ళబోతుంది ఇది. దీనికి ఇక్కడ మనకి ప్రజెంట్ మనం ఆంధ్రప్రదేశ్ గురించి అయితే చెప్పుకుంటున్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వాతావరణం అనేది ప్రశాంతంగానే ఉండబోతుంది. కొంతవరకు ఉత్తర కోస్తాలోని మన్యం జిల్లాలు, అదేవిధంగా telangana అనుకున్న కొన్ని జిల్లాల్లోని కొంతవరకు మేఘావృతమై ఉండి 11 గంటల వరకు మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ మామూలుగా ఎండలు అయితే కాస్తాయన్నమాట. ఇక వర్షాల విషయానికి వచ్చినట్లయితే ఆ ఏపీలో మనకి గురువారం నాడు అయితే వర్షాలు పడే అవకాశం అయితే లేదనమాట. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే గురువారం నాడు ఏపీలో ప్రశాంత వాతావరణం అయితే ఉండబోతుంది అనమాట. ఎండలు అయితే కాయవన్నమాట. ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.